విద్యాబోధన సరిగ్గా ఉన్నా వసతుల లేమితో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. గురుకుల పాఠశాలల్లో తమ పిల్లల్ని చదివించడానికి చాలామంది తల్లిదండ్రులు ఆసక్తి చూపుతున్నా మౌలిక వసతుల కొరత వేధిస్తోంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణాపూర్ కాలనీలోని మహాత్మా జ్యోతిబాపూలే బాలుర గురుకుల పాఠశాలను అద్దె భవనంలో నిర్వహిస్తూ ఉండటం ఈ పరిస్థితికి అద్దం పడుతోంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణాపూర్లోని మహాత్మా జ్యోతిబాపూలే బాలుర గురుకుల పాఠశాల అద్దె భవనంలో కొనసాగుతోంది. 2017లో సుమారు 530 విద్యార్థులతో దీనిని ప్రారంభించారు. 9, 10 ఇంటర్మీడియట్ విద్యార్థులు మాత్రమే భవనాల్లో విద్యను అభ్యసిస్తుండగా 5 నుంచి 8వ తరగతుల వారు రేకుల షెడ్డుల్లోనే చదువుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ పాఠశాలకు ప్రహారీ లేకపోవటం అతిపెద్ద సమస్య. కొన్ని మరుగుదొడ్లకు తలుపులు, నల్లాల పైపులు విరిగిపోయాయి. వేసవిలో ఉక్కపోతలో చదవలేక అల్లాడిపోతున్నారు. వంటగది, విద్యార్థుల డైనింగ్ హాల్స్ పైకప్పు రేకులకు రంధ్రాలు ఉండటం, సీలింగ్ ఊడిపోవటంతో చిన్నపాటి వర్షం కురిసినా నీరు లోపలికొస్తోంది. వంట సామాగ్రి తడిసిపోతుంది. డ్రైనేజీ వ్యవస్థ కూడా సవ్యంగా లేక నీరు నిలిచిపోతోంది. అద్దె భవనాల్లో నిర్వహిస్తున్న చాలా గురుకులాల్లో క్రీడా మైదానాలు ఉండటం లేదు. ఇన్ని సమస్యలున్నా ప్రభుత్వం మాత్రం భవనానికి రేకుల షెడ్డుకు సమానంగా అద్దె చెల్లిస్తుండటంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కాకుండా సొంత భవనం నిర్మించి పిల్లలకు మంచి వసతి కల్పిస్తే అన్ని రకాల బాగుంటుంది. వర్షాకాలం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వాటర్ ఏంటంటే ఇక్కడ డ్రైనేజీ ఇక్కడ పక్కపొంటి లేకపోవడం వల్ల అంతా పారడం, గోతులాగా ఉండడం ఇబ్బంది అవుతుంది. ఆడుకొని కూడా పిల్లలకు పైకే ఊరవడం జరుగుతుంది. రేకుల షెడ్ అనేది కొంచెం ఎప్పుడైనా ఊరవడం జరుగుతుంది. బుక్స్ తడుస్తున్నాయి అంటున్నారు, వాటర్ వస్తున్నాయి. అదే భవనాలు అలా ఇరుకుట్లో ఉండడం వల్ల ఎలుకలు తిరగడం, కరవడం జరుగుతుంది.
ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఏం బాగాలేవని ఎడ్యుకేషన్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. షట్టర్స్ కూడా ఉడకపోస్తున్నాయి, వర్షం పడితే సౌండ్ వస్తుంది. ఇక్కడ వాటర్ ఇక్కడ మొత్తం క్లాస్లోకి వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి. క్లాస్ రూమ్లోకి వస్తే బ్యాగ్స్ అనేటివి తడుస్తున్నాయి, ఇబ్బంది అవుతున్నాయి. ఇంకా మళ్ళీ రేకుల షెడ్ మీద అది నీళ్ళు వారుతున్నాయి కిందికి, డ్రాప్స్ అని లిటిల్ డ్రాప్స్ లెక్క కిందికి పడడం వల్ల బుక్స్ అనేటివి, బెంచెస్ అనేటివి ఇబ్బంది అవుతున్నాయి. ఇట్లా క్లాస్ రూమ్స్ మళ్ళీ ఇట్లా గోడలకి ఎర్త్ వస్తుంది, షాక్ వస్తుంది వర్షం పడ్డప్పుడు అలా.
స్టడీ అంత మంచిగానే ఉంది, కానీ ఇక్కడ మేము చదువుకుందామంటే ఈ రేకుల దగడుకు కానీ ఈ వర్షానికి కానీ భరించలేకపోతున్నాం. బాగా కష్టం అవుతుంది. ఈ స్వెట్ కానీ దీనివల్ల బాగా డిసీజెస్ వస్తున్నాయి. అట్లాగే వాన వచ్చినా లోపలికి వస్తున్నాయి వాటర్.
రేకులు వల్ల మాకు చదువుకోవడానికి కొంచెం ప్రాబ్లం ఉంది. అండ్ వర్షం పడితే అది రేగుల పైన నుంచి డ్రాప్స్ మా క్లాస్లో పడుతున్నాయి. అందుకే మాకు సొంత భవనం కావాలి. డోర్స్ కొన్ని బాగాలేవు, ట్యాప్స్ కూడా కొన్ని విరిగిపోయినాయి. బాగు చేయాలని కోరుతున్నాను.
నీళ్ళు వత్తలేవు, రోజు పొద్దున కరెంట్ పోతాయి, ట్యాప్స్ లేవు. వర్షాకాలంలో వాటర్ క్లాస్ రూమ్లోకి వస్తున్నాయి, బాత్రూంలో ట్యాప్స్ ఇరిగినాయి.
రేకుల షెడ్లలో విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామన్న ప్రిన్సిపల్ వెంకటరమణారెడ్డి ఆదేశాల కోసం ఎదురుచూస్తామని తెలిపారు. పూర్తి స్థాయిలో భవనాలు నిర్మించే వరకు విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు.